జస్ట్ ఒక అల్లు అర్జున్ అంత అయితే అసెంబ్లీలో మీటింగ్ మీరు మాట్లాడారన్న. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కప్పు వచ్చిన పెద్ద వరల్డ్ కప్ వచ్చినా కూడా సైలెంట్ గా ఆ ఎయిర్పోర్ట్ దిగి ఇంటికి వెళ్తారు వాళ్ళు. అదే రోజు చెస్ అని ఒక చెస్ లో ఒక అబ్బాయి మన ఇండియాడు ప్రపంచాన్ని గెలిచిండు, దాన్ని చెప్పు స్టేటస్ పెట్టాడు.
గుకేష్.
ఒక అమ్మాయి రేవతి అని ఒక అమ్మాయి చనిపోతే పాపం అల్లు అర్జున్ ఎన్ని రోజులు టార్చర్ పెట్టారన్న.
పెద్దగా అయిపోయినాను.
అవును.
ఇక్కడ సుప్రీం కోర్టు అని ఆ కోర్టు అని ఈ కోర్టు అని పాపం ఒక అల్లు అర్జున్ నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి, గద్దర్ అవార్డు పొందిన వ్యక్తి.
హ్మ్. హ్మ్.
అవునన్న కాదన్న, పుష్ప అంటే అల్లు అర్జున్ అంటే అవునన్న కాదు, ఒక రెస్పెక్ట్ ఉంది ఆయనకి, చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, అవునన్న కాదన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిజంగా ఇంత తిప్పలెట్టరు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
ఓకే, ఒకటి చెప్తాను, కప్పు వచ్చింది, కప్పు వచ్చిన తర్వాత మీరు వేరే స్టేట్ కంట్రీస్ చూసుకోండి, ఇంగ్లాండ్ కానీ సౌత్ ఆఫ్రికా కానీ, కప్పు వచ్చిన పెద్ద వరల్డ్ కప్ వచ్చినా కూడా సైలెంట్గా ఆ ఎయిర్పోర్ట్ దిగి ఇంటికి వెళ్తారు వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ సెలబ్రేషన్ పెట్టవాలి ఇక్కడ.
హ్మ్.
ఓకే, నీకు అంతగా సెలబ్రేషన్ పెట్టుకోవాలని ఉంది, సో నువ్వు కేక్ కట్ చేయి, 10 మందికి అన్నదానం చేయి, 10 మంది బ్లడ్ డొనేట్ చేయి, అది ఓకే. కానీ అసలు పట్టని జనం 30,000 మంది రావాల్సిన జనాభాల 3 లక్షల మంది జనాలు వచ్చారు. ఎంతమంది తొక్కిసలాట అయినా జస్ట్ ఒక్క డ్రైవర్ చనిపోతే అంత పెద్ద ఇష్యూ చేశారు.
హ్మ్.
అవునా కదా, 11 మంది చచ్చిపోయారు.
హ్మ్.
అమ్మాయిల పైన బట్టలు చింపారు, ఆ అమ్మాయిల బట్టలు చింపి ఎంత ఎంత ఇదే అన్న రెస్పెక్ట్ మనకి ఏమంటే సినిమా మీద కానీ ipl మీద రెస్పెక్ట్ ఉండాలి కానీ పిచ్చి ఉండదు. జనం చెప్తున్నా.
ఇక్కడికి వెళ్ళి వచ్చేసి
సో నేను చెప్తున్నా అదేంది, అక్కడ పోలీస్ వాళ్ళు చెప్పేసి క్లియర్గా మేము ఇంత జనాలు మేము హ్యాండిల్ చేయలేమని పోలీసులు చెప్పేసారు.
హ్మ్.
అయినా కూడా ఆర్సీబీ నుంచి మన ట్విట్టర్ వేదికగా ఏదైతే ఎక్స్ ఉందో, ఎక్స్ వేదికగా విక్టరీ ప్యారేడ్ గ్రౌండ్లో ఏంది సెలబ్రేషన్స్ ఉన్నాయని ట్వీట్ చేశారు.
హ్మ్.
ఆల్రెడీ పోలీసులు చెప్పారు మేము హ్యాండిల్ చేయలేమని చెప్పిండ్రు.
హ్మ్.
చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ట్వీట్ చేయడం ఎందుకన్నా అంటే రెచ్చగొట్టడం చూసారా. సో ఎంతమంది అన్న ఇప్పుడు సిఎస్కే ఐఎస్ఎల్ కప్ వచ్చింది, ఎప్పుడన్నా సెలబ్రేషన్ చూసినా అన్న?
హ్మ్.
ఇదే మన ఇండియా వస్తే పాకిస్తాన్ గొడవనా ఇది? ఇప్పుడు నీ అమ్మ ఏందో అర్థమవుతుంది నిజంగా ఒక్కదానికి ఇంతనా మరి? సో నిజంగా చాలా చాలా బాధ కలిగించింది. సో 11 మంది చనిపోయారు, వాళ్ళపైన దయచేసి ఆర్సీబీ టీం ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలి. సో ఎవరు అరెస్ట్ చేయమని కోరుకోవట్లేదు కానీ
అంటే ఒక్కో కుటుంబానికి కూడా 10 లక్షలు ఇస్తామని ఆర్‌సీబీ తరపున కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈ విషయం జరిగిన తర్వాత కూడా విరాట్ కోహ్లీ గారు కావచ్చు, ఆ టీమ్ కెప్టెన్ కావచ్చు, కప్పు గెలిచాము, హ్యాపీగా ఉన్నామనే పోస్టులు పెట్టారు తప్ప ఎక్కడ కూడా ఇష్యూ గురించి బాధపడినట్టు ఎక్కడ తెలపలేదు. సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అదే అంటున్నా, మన నుంచి ఒక రెస్పెక్ట్ ఓకే, ఒక ఎంటర్టైన్మెంట్ వరకు ఓకే. ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి, 11 మంది ప్రాణాలు, 70 మంది వాళ్ళ హాస్పిటల్ పడ్డారు. సో వాళ్ళకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఒక కప్పు కొట్టింది, దానికి పాలిటిక్స్ సంబంధం ఏందన్నా?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
దానికి సీఎం ఎందుకు వచ్చిండు, ఉప ముఖ్యమంత్రి ఎందుకు వచ్చిండు, వాళ్ళకి రావాల్సిన అవసరం ఏముంది?
లౌడీ
సో ఇక్కడ సెలబ్రిటీస్ వచ్చారు, ఇక్కడ రాజకీయ నాయకులు వచ్చారు, ప్రజలు ఒక్క ట్వీట్ పెట్టగానే అక్కడ ఎక్కడెక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరు కూడా 3 లక్షల మంది జమ అంటే తొక్కిసలాట జరిగింది.
అవును. హ్మ్.
ఎంతమంది అమ్మాయిలు బట్టలు చింపారు, ఎంతమందికి అక్కడ నాన్న కాదన్నా ఏమంటారు లేడీస్ పైన అటాక్ జరిగింది. దానికి ఎవడన్నా రెస్పాన్సిబిలిటీ? సో మన ipl వరకు రెస్పెక్ట్ ఇద్దాం. సో నీకు నచ్చింది టీవీలో చూసినావు, నీకు నచ్చింది కేక్ కట్ చేసుకో, లేక అన్నదానాలు చేసుకో, అంతగాని పోయి ఆడ అమ్మాయి బట్టలు నింపుతాం, అమ్మాయిని దొక్కుతాం, ఏందన్నా ఇది రెస్పెక్టా? ఇది ఏమి? నిజం చెప్తే నాకు చాలా చాలా బాగా అయింది.
షార్ట్ వీడియో ఇది.
ప్రతి ఒక్క నేను not only నేను ఆర్సీబీ ఫ్యాన్ తిట్టట్లేదు, నేను ఆర్సీబీకి ఏమన్నా దయచేసి ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబానికి ఆర్సీబీ ఫ్యాన్స్ రెస్పాన్సిబిలిటీ. సో మీరు రూపాయి రూపాయి వేసుకుంటారు, 5 రూపాయలు వేసుకుంటారు, 100 రూపాయలు వేసుకుంటారు, కానీ మీరు ప్రతి ఒక్కరైనా ప్రతి ఒక్కరు షేర్ పెట్టారు. అదే రోజు చెస్ అనే ఒక చెస్లో ఒక అబ్బాయి మన ఇండియాడు ప్రపంచాన్ని గెలిచిండు, దాన్ని చెప్పు స్టేటస్ పెట్టాడు.
గుకేష్.
సో ఫిజికల్ ఆడే గేమ్ కింద రెస్పెక్ట్, టాలెంట్ ఆడే గేమ్ రెస్పెక్ట్ లేదు.
మళ్ళీ దొక్కినా
దయచేసి రెస్పెక్ట్, దేనికి వాల్యూ ఉన్నది, ఎక్కడ ఏమున్నా చూడాలి. ప్రపంచానికి ఏం కావాలన్నా టాలెంట్ కావాలి. ఎప్పుడు చూసినా లీడింగ్ 22, 23, 24 అన్నీ అయిపోయినాయి. ఇంకా ప్రపంచం అంటే కొద్దిసేపు ipl కావాలి, కొద్దిసేపు అమ్మాయిలు కావాలి, కొద్దిసేపు బిగ్ బాస్ కావాలి. ఇదే మరి అమ్మాయిలు కాపాడు, అమ్మాయిలు బట్టలు చెప్తారు ఏందన్న నాకు అర్థం కాదు. దయచేసి నేను చాలా చాలా అట్ అయినా, నేను ఎవరికి వ్యతిరేకం కాదు. కానీ చనిపోయిన 11 మందికి జస్ట్ ఒక అల్లాచింగ్ అంత అయితే అసెంబ్లీలో మీటింగ్ మీరు మాట్లాడారన్న, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము. నేను పార్టీస్కి వ్యతిరేకం కాదు, నేను ఆర్సీబీకి వ్యతిరేకం కాదు. అమ్మాయిలకి అన్నం జరిగింది, అమ్మాయిలకి అన్నం జరిగితే 11 మందికి ఇబ్బంది అయింది, 11 మంది చనిపోయారు, 70 మంది వరకు వాళ్ళు దెబ్బలు తగిలినాయి.
ఇందులో వచ్చిండు వెనకాల ఇంకా నవ్వుతుంది చూడు ఎర్రి పువ్వులాగా.
సో అందరి పైన రెస్పాండ్ కావాలి. ఇక మీదట దయచేసి ఏం చేయాలనుకున్నా కూడా ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకుని.